నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం నమస్కారం స్వామిజీ అయితే ఇప్పుడు దీపారాధన ధ్యానము ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి భగవంతుని చేరుకోవడానికి మోక్షం పొందడానికే మనం ఈ జన్మ తీసుకున్నాము మనకున్న కర్మల్ని తొలగించుకొని ఒక మంచి ఉత్తమమైన జన్మ తీసుకొని తర్వాత భగవంతుడు ఐక్యం అయిపోవడము ఇదంతా మాట్లాడుతూ ఉంటారు అయితే నిజంగా నవవిధ భక్తి మార్గాలు అని చెప్పి అంటుంటారు ఏ మార్గం ఎంచుకున్నా పర్వాలేదు నువ్వు భగవంతుని చేరుతావని అంటుంటారు కొంతమంది అతిగా ప్రదర్శిస్తుంటారు దేవుడి విషయంలో భక్తి అది ఏ మార్గం ఎంచుకున్నా కొంతమంది అసలు ఏమి చూపించరు నాకు మనసులో భగవంతుడు ఉన్నాడు చాలు అని అనుకుంటారు కొంతమంది మాట్లాడుతున్నాను చాలు అనుకుంటారు అసలు ఏంటి ఏ రకంగా ఉంటే నిజంగా మనం ఈ మోక్షాన్ని పొందుతాము నిజంగా మోక్షం పొందడం కోసమే మనం ఈ జన్మ తీసుకున్నామా అసలు మనిషి జన్మకు అర్థం ఏంటి మోక్షాన్ని పొందాలి అనే విధానం ఈ భూప్రపంచిన చాలామంది మానవులు అనుకోరు ఎందుకంటే మోక్షం అనే పదం కూడా చాలామంది వాళ్ళ జీవితకాలంలో పలకరు మొదటి విషయం రెండు నువ్వు భక్తి మార్గంలో ఏ మార్గంలో ప్రయాణించినా నీకు మోక్షం వస్తుంది రెండు మూడు అతి అనేది ఎక్కడ తినే ఆహారం దగ్గర నుంచి నువ్వు పూజించి నువ్వు చేసే భక్తి వరకు హత్య అనేది ఎక్కడా కూడా మంచిది కాదు ఓకేనా నవ మార్గాల్లో ఏ మార్గంలో అయినా సరే నువ్వు పూజ చేసుకోవచ్చు ఏ మార్గం లేదు నువ్వు అడవిలో కూర్చున్నావు ధ్యానం చేసుకో నామస్మరణ చేయి ఈ కలియుగంలో అన్నిటికంటే ముఖ్యమైనది దూపం దీపం నైవేద్యం నామం అమ్మా ఒక ప్రమిదలో దీపం వెలిగించు ఒక బెల్లం ముక్క పెట్టు నమస్కారం పెట్టుకో నువ్వు శివయ్య దీపం పెడుతున్నావు అనుకో శివ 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 అనుకుంటూ ఉండు నారాయణకి పెడితే రామ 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 అనుకుంటూ ఉండు అమ్మకు పెడితే అమ్మ అమ్మకు ఓ బోల్డని పేర్లు నువ్వు ఏ పేరుతో పూజిస్తే ఆ పేరు దుర్గమ్మ పెట్టావు అనుకో దుర్గమ్మ దుర్గమ్మ అనుకో శ్రీదుర్గ శ్రీదుర్గ అనుకో అయితే శ్రీమాత్రేమో శ్రీమాత్రేమో అనుకో లలితాకైతే ఓ సహస్రనామాలు ఏమమ్మా పెట్టుకో నువ్వు ఏ విధంగా చేసినా నీ ఆత్మశుద్ధి ప్రధానం ఎదటవాడిని మోసం చేయాలి ఎదట వాళ్ళని ఇబ్బంది గురి చేయాలి ఎదటవాడిని హింస పెట్టాలనే భావన మనసులో పెట్టుకొని బయటికి శివయ్య అంటేనే నారాయణ అంటేనే అసలు ఏమనకపోతేనే కనుక మనిషికి మోక్షం ఎక్కడొస్తుందంటే నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు వస్తుంది నువ్వు వాడు నువ్వు నేను సమానమైన విషయం భావన వచ్చినప్పుడు మోక్షం వచ్చినట్టే అంత జ్ఞానం రావాలంటే సాధ్యమైన నేను చాలా మందిని చూశాను ఫ్యాన్ షర్ట్లు వేసుకొని అవధూతలుగా బ్రతున్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను క్షేమకు కూడా అపాయం చేయని వాళ్ళని చాలా మందిని చూశాను వాళ్ళు కలియుగంలో వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉద్యోగ రీత్యాలు ఉంటారు మనసులో నిత్యం నామస్మరణ చేస్తూనే ఉంటారు అలాంటి వారిని నేను చాలా మందిని చూశాను ఉంటారు లేదనుకోకు కాబట్టి వాళ్ళు అసలు భక్తిని ఎక్కడ ప్రదర్శించారు కనుక ఉన్నారమ్మా అలాంటి గొప్ప వాళ్ళు ఉన్నారు కాబట్టి మన ధర్మం బ్రతికుంది ఇప్పుడు హిందూ సైంకాల సభ ఉంది కదమ్మా అలాంటి వాళ్ళు బోల్ మంది వస్తారు వాళ్ళు ఎవరు ఆహ్వానించాల్సిన పని లేదు తెలిసింది కదా ఏ బస్సు ఎక్కువ ఆటో ఎక్కువ వచ్చేస్తారు కనుక మన ధర్మానికి వాళ్ళే నిజమైన కాపలాదారులు వాళ్ళే నిజమైన కాపలాదారులు తల్లి అది ఇప్పుడు ఆడవారి విషయానికి వస్తే చాలా రకాల అన్యాయాలు దుర్మార్గాలు ఇంట్లో వాళ్ళే ఆడవాళ్ళని గౌరవించని కొన్ని కుటుంబాలను కూడా చూస్తున్నాం నిజంగా తీసుకుంటే మన పురాణాల్లో కూడా వారి వెంట యుద్ధానికి ఆడవారిని తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి వాళ్ళ సలహాలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి అని అంటే అవి ఒకసారి మనం వింటే గనక ఎంత ప్రాధాన్యత ఉంది స్త్రీకి అనేది అర్థమవుతుంది మరి ఈ ప్రస్తుత సమాజంలో ఎందుకు ఆ విలువ దక్కటం నరికినందుకేగా యోగం అంతమైంది కృత కృతయుగం త్రేతయుగం సీతమ్మను ఎత్తుకెళ్ళినందుకైనా రావణాసుడు అర్థమైపోయింది యోగం అయిపోయింది ద్రౌపది ద్రౌపదేమిని నిండు సభలో జుట్టుపడుకుని ఈచినందుకేగా కౌరు కురువంశం మొత్తం నాశనం అయిపోయింది అవునా స్త్రీకి స్త్రీ జోలికి వెళ్ళినప్పుడు ఎవడు వంశం నాశనం అవ్వాల్సింది స్త్రీని హింస పెట్టిన తర్వాత స్త్రీని అఘోరపరిచిన తర్వాత స్త్రీ యొక్క ధనమాన ప్రాణానికి అపాయం కనుక జరిగితే ఖచ్చితంగా ఆ దానికి మూలం ఎవరైనా సరే అయిపోతుందమ్మా ఎందుకంటే దీని గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు నీకు మూడు ఎగ్జాంపుల్ చెప్పాను మండోదరి మహాప్రతిభ అయినా ప్రాజవత్యం రావణాసురుని కాపాడలేదు గాంధారి మహాప్రతిమ భర్తను పెళ్లి చేసుకు ముందే కళ్ళకు గంతలు కట్టుకుంది అవును పెళ్లి చేసుకుంటే కళ్ళకు గంతలు కట్టుకోవచ్చు తప్పు పరాన వ్యక్తిని నువ్వు వివాహం ఆడాలి తల్లి అన్నప్పుడే నా భర్త గుడ్డివాడు కనుక నేను కూడా గుడ్డి దానికి ఎలా ఉండాలి ఇప్పటి నుంచే నేర్చుకోవాలని చెప్పి ఆమె కళ్ళ గంతలు కట్టుకుంది పుత్ర ప్రేమ కొడుకులు తప్పు చేస్తుంటే ఏం చేయలేకపోయింది అమ్మ నిండు సభలో ద్రౌపది ఏకవస్త్రంతో రజసలైనటువంటి స్త్రీని ఏకవస్త్రంతో ఈడ్చినప్పుడు వికర్ణుడు మాత్రమే అడ్డు చెప్పాడు వికర్ణుడు మాత్రమే అడ్డు చెప్పాడు లేచి ధర్మరాజు ఓడిపోయిన తర్వాత అన్యం కట్టాడు ఇది నగ్గదు ఈ కురువంశ కురుసభలో ఇంతమంది గొప్పగా తాత ఆయన అన్యాయం చేస్తున్నావు ఇది కరెక్ట్ కాదు అన్నప్పుడు కర్ణుడు దుర్యోధనుడు గద్దిస్తారు వికర్ణుడిని నీకేం చేస్తున్నావు అని చివరికి వికర్ణుడిని చంపాల్సి వచ్చినప్పుడు భీముడు బాధపడతాడు వికర్ణ నువ్వు మా వంశంలో నువ్వు మాకు అమ్మ నువ్వు మా తోడలుగా పుట్ట మా తోడుగా పుట్టవలసిందిరా కురువంశంలో అంత కురుసభలో అంతమంది కౌరవ సభలో ద్రౌపదిని అవమానిస్తుంటే నువ్వు ఒక్కరివే నిలబడి మాట్లాడావు కానీ యుద్ధం నేను చంపక తప్పలేదురా అంటే నా ధర్మం నేను మాట్లాడాను ఆ రోజున నీ ధర్మం నువ్వు కానీ అని చెప్పి అంటాడు తప్పదు నా ధర్మం నేను మాట్లాడే కానీ నా మాటకు విలువలేదుగా ద్రౌపది నువ్వు ఆపలేదుగా నా మాటలు ఎక్కలేదు కదా యుద్ధం వచ్చింది నేను నీకు శత్రుపక్షంలో ఉన్నాను కదా కానీ యుద్ధం చేద్దాం సావో మా గెలుపో ఓటమో మరణమో జీవమో కాని అంటాడు చచ్చిపోతాడు భీముడు చెవులు చనిపోతాడు వాడిని చంపిన తర్వాత కూడా భీముడు కళ్ళం నిలబెడతాడు వికర్ణ ఎంత పని అయిందిరా అని ఏమ్మా శత్రువును సైతం కంటతడి పెట్టేలాగా చేసిందా లేదా వాడి నీతి చేసింది ఏమ ధర్మం ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్నా విజయం సాధిస్తుంది దానికి నీతి ఎప్పుడు తోడై ఉంటుంది ఓకేనా ఇప్పుడు ఎంత మందిని కాపాడిన కృష్ణుడు అభిమానుని ఎందుకు కాపాడలేదు అహంకారం పొడిచినప్పుడు వాడు అహంకార అయినప్పుడు ఎవరైనా పతనం అవ్వాల్సిందే రథసారథి అర్జున రథసారథి అభిమను అంటాడు నానా అభిమన్య ఇంత కురుసం జరుగుతుంది మనం లోపలికి వెళ్ళకూడదు నానా పరిస్థితులు బాగలేవంటే నేను ఇప్పుడు మంచి ఆవేశంగా ఉన్నాను ఇప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడు ఎదురైనా కూడా వాళ్ళని కూడా చంపేస్తా అంటాడు కథం వాడి జీవితం అంతటితో ముగిసిపోవలసిందే అంటే అహంకారం ఎంత సారాసాయిగా ఉందంటే దేవుని సైతం చంపుతానే స్థాయికి వెళ్ళిపోయింది మేనమామ దేవుడితో సమానం ఓకేనా కనుకమ్మ స్త్రీని అవమానించిన అవహేళన చేసిన తన యొక్క ధన మాన ప్రాణానికి ఇబ్బంది కలిగించిన ఖచ్చితంగా వాడు వంశమే నాశనం అవుతుందమ్మా ఇప్పుడు ఎక్కడైనా సరే చూడు వంశాలైన నాశనమే ఒక్కడి నాశనం కాలేదు వాడు వంశమే నాశనం అయిపోయింది సో కనుక సాధ్య ఇది తెలిసిన వాడేవాడు కూడా స్త్రీ జోలికి వెళ్ళాడు అది వీలితే వాడు సుఖంగా ఉండలేడు మూడు యుగాల నుంచి చెబుతున్నారు అయినా ఈ మూర్ఖులు మారట్లేదు చూద్దాం అయితే ఇప్పుడు ఈ దుర్మార్గపు ఆలోచనలు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో వాళ్ళ గత జన్మల పాపపు కర్మల యొక్క ఫలితము అనుకోవచ్చా లేదు అనంటే ప్రస్తుతం ఉన్న ఆహారం యొక్క ప్రభావము అనుకోవచ్చా ఏమనుకోవచ్చు అంటారు ఇప్పుడు మనిషికి ఒక జబ్బు చేసింది అనుకో అది గత జన్మకు సంబంధించినటువంటి కర్మఫలం గత జన్మ నుండి కర్మలు అనేవి రోగాల రూపంలో ఈ జన్మలు ఎంటబడుతూ ఉంటాయి గుణబంధాలు అనేవి పిల్లల రూపంలో పడుతూ ఉంటాయి ఇప్పుడు వీళ్ళు చేసే అహంకార పూరితన చేసే ఆహారాలు తినే ఆహార అలవాట్లు పెద్దానికి మాంసాహారం కావాలి ఒక పెరిగిపోతుంది తినే ఆహారం మనం చూసేటువంటి విధానం మన మనసులో నుండి ఆలోచన విధానం ఖచ్చితంగా పనిచేస్తాయి కడుపులో పోయేది కళ్ళతో చూసేది ఖచ్చితంగా మన బుర్రను పాడు చేస్తుంది బాగు చేయడం కానీ పాడు చేయడం కానీ రెండు కూడా అదే చేస్తుంది ఏమ్మా ఇప్పుడు చాలామంది అంటుంటారు సనాతన ధర్మంలో మాంసాహారం తినొచ్చా తినొచ్చు తినొచ్చా కానీ చాలా మంది తినకూడదు అని చెప్తున్నారు కదా కౌలాచారం దంతంలో నేను ఐదో అధ్యాయంలో చాలా క్లియర్గా మనకు అందరికి తెలిసే విధంగా శ్లోకం యాభై ఒకటో శ్లోకం ఇవ్వబడింది ఏంటంటే దానికి ఒక కారణం చెప్తా ఒక పశువుని ఏదైనా సరే నువ్వు వధించాలనుకున్నప్పుడు వధించాల్సిన అవసరం ఏర్పడినప్పుడు అది నీ ఆహారంగా కావచ్చు భగవత్ ప్రతి మరో దానికి కావచ్చినప్పుడు శివుడికి అంటే నువ్వు ఇష్టదైవానికి నివేదన చేస్తూ ఈ పశు జన్మ నుంచి నీకు ముక్తిని కలిగిస్తున్నాను నీ యొక్క ఆత్మ ప్రశాంతంగా ఉండుగాక అంటే మంత్రం చెప్తే అందరికి అర్థం కాదు కదమ్మా ఆ విధానం చెప్తున్నాను ఉండుగాక అని చెప్పి మనం తలుసుకొని దాన్ని బలి పశువుగా పూజ చేసి బలి చేయాలి దాన్ని పది మందికి మనం ఆహారంగా ప్రసాదంగా పెట్టవచ్చు ఆహారంగా తీసుకోవచ్చు ముస్లిమ్స్ కూడా చేసేటువంటి అలాలు అనే పద్ధతి అదే వాళ్ళు మక్క వైపు తిప్పి అలాలు చేస్తారు ఆ విధానం మనకు పూర్వీకులు ఎప్పటి నుంచో ఉంది లేదు అనకూడదు నేను ప్రామాణికం కూడా చూపించాను ఏమో సంబంధించింది కాకపోతే విచ్చలి విడితనం లేదు కానీ మన దగ్గర మనం ఆచరించేది కవలాచారం కాదనుకుంటాను కదా ఎక్కడైనా నువ్వు మాంసాన్ని వినియోగించాలంటే ఆచారం చేయాల్సిందే ఆచారంలో వెళ్ళవలసిందే ఇప్పుడు మాంసం కావాలంటే జంతువులు దించాల్సిందే కమ్మా మనం పాలకూర పప్పు చేసుకుని మాంసం కావాలంటే అవుతుందా లేదు కాదు కదా మనం దక్షిణాచారంలో ఉండి వామాచారం అవలంబించాలంటే కుదరదు వామాచారంలోకి వెళ్ళాల్సిందే దాంట్లో చేయాలంటే కనుక కౌలాచారం వామాచారం దానికి సంబంధించినవి కులాచారం సంబంధించినవి మనకి ప్రతి గ్రామానికి ఊరు పెట్టే ముత్యాలం ఉంటుంది ఊళ్ళో బొడ్రాయి ఉంటుంది బొడ్రా పది దున్నపోతుని బలిస్తారు అందరు తెలిసిందే మరి అప్పుడు వీళ్ళందరూ ఏమైపోయారు పండితులందరూ కానీ ఇప్పుడు ఇక్కడే వస్తుంది మన ధర్మం ఎక్కడే భ్రష్టపడుతుంది నువ్వు గతాన్ని మర్చిపోవద్దు గతంలో మనకంటే గొప్పవాళ్ళు ఉన్నారు నువ్వు గొప్పవాళ్ళు అని భావించు నువ్వు గొప్పవాళ్ళతో అయ్యి కావచ్చు కానీ మన పూర్వీకులు ఎందుకు మన పూర్వీకులు గొప్పవాళ్ళు కాదా కొన్ని వేల సంవత్సరాలు ఎందుకున్నది ఈ ఆచారం మీరు పెట్టింది కాదే నేను పెట్టింది కాదే ఈ మాంసాహారం ఆచారం కొన్ని వేల సంవత్సరాలుగా లేకపోతే కొన్ని యుగాలుగా లేకపోతే అసలు మేకను ఇంట్లో పెంచవలసిన అవసరం ఎందుకు వచ్చింది చెనా దాన్ని పెంచడం వల్ల నీకు వచ్చిన ఉపయోగం ఏంటి ఆడుతూ పాడుతూ పెంచుకునేది ఆవు కాదే మన ఇంట్లో మన ఆచారం సనాతనధనం ప్రకారం అది గోవు కాదే మరి గోవు కానప్పుడు మనం గోవును మాత్రమే పాలు కోసం ప్రేమ కోసం ఆధ్యాత్మిక కోసం పెంచుకుంటాం ఏ తల్లి అవునా కాదా ఎందుకంటే మనం ఉదయం లేవగానే గోవుని చుట్టాన్ని ఆనందపడతాం సర్వదేవతను చూసినట్టు సంతోషపడతాం గోవుని తాగి పులకరిస్తాం నువ్వు మేకను తాగి పులకరించవే గొర్రెని తాగి పులకరించలేవే ఇంట్లో కోడెందుకు అడవిలో కోళ్ళు దిగుతున్నాయి నువ్వు ఇంట్లో కోడి ఎందుకు పెంచుతున్నావు నువ్వు పెంచాలా నీ పూర్వీకులు పెంచారు ఏనా వాస్తవాలు మాట్లాడుకుందాం వాస్తవాలు ఎప్పుడు కఠినంగా ఉంటాయి జ్వరం తగ్గించి డాబేటప్పుడు చేదుగా ఉంటుంది నువ్వు తినటాన్ని నువ్వు ఆధ్యాత్మిక నేర్పు ఆహారాన్ని గురించి చెప్పు మాకు ఆధ్యాత్మిక మాత్రమే చెప్పు ఒక ఆధ్యాత్మికలోకి వచ్చినప్పుడు వాడు ఎలా ఉండాలని వాడే మారుకుంటూ వస్తాడు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మాంసాహారం తినకూడదు అనే విషయం వాడికి తెలిసినప్పుడు వాడే అంతాడు నువ్వు ఆహార పర్వాట్ల గురించి చెప్పవు ఎప్పుడైతే నువ్వు వాడి వ్యక్తిగత జీవితంలో సరిపడతావో వాడి ఆహార పర్వాట్లకు సరిదూగేటువంటి వేరే మతాన్ని ఎత్తుకుంటాడు అంతే అవునా కదా తల్లి ఇప్పుడు మన పూర్వం ఇప్పుడు గ్రామానికి ఊరు బయట మా జుజూరు గ్రామంలో ఊరు బయట ముత్తాలం తల్లి ఉన్నది ఆమెను పద్దెనిమిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో పునర్పతిష్ఠ చేసినట్టు ఉన్నది అంటే ఇప్పుడు రెండు వందల సంవత్సరాలు దాటిపోయింది పునఃప్రతిష్ఠ చేసినట్టు అంత ముందు ప్రతిష్ట చేసినట్టు ఉంది మరి ఆమె దగ్గర ఎప్పుడు నుంచో సాధన జరుగుతున్నాయిగా కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి అప్పుడు నువ్వు పుట్టావా నేను పుట్టేనా చెప్పిన వాళ్ళు పుట్టారా కానీ అప్పుడు వేదం పుట్టే ఉందిగా ఉపనిషత్తులు ఉన్నాయిగా ఏమా అన్నీ ఉన్నాయి కదా మన పురాణాలు ఉన్నాయిగా మరి అప్పుడు వాళ్ళకి తెలియదా కనుక ఎదుట వాళ్ళ ఆహారం మీద నువ్వు ప్రవచనాలు ఇవ్వకు గరికపాటి వారు చాగంటి కోడేశ్వర గారు లాంటి మహానుభావులే ప్రవచనకర్తలు వాళ్లే ఒప్పుకున్నారు మాంసాహారం నిషిద్ధం కాదు నాన్న విచ్చలవిడిగా తీసుకోకు మాంసాహారం తీసుకున్న రోజు దేవాలయానికి వెళ్ళకు వెళ్ళకూడదా నిజంగానే అలా మరి ఒక జీవిని చంపి నువ్వు తిన్న తర్వాత నీ శరీరం మైలైనట్టేగా మరి అమ్మవారికి నువ్వు నివేదన చేసుకుని బయటకు వచ్చావుగా నివేదన చేసే ముందు అక్కడ నువ్వు నువ్వు మాంసాహారం తీసుకుని వెళ్ళలేదు కదా వెళ్ళి ఈ బలి పశువుని పూజ చేసి బలి ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చేస్తావుగా ఏమ్మా అయిపోయింది అంతర్తో కానీ ఇప్పుడు ఏమైందంటే తినే తిండిలో మాంసం తాగేదాంట్లో మాంసం ఈ ఫ్రైడ్ రైస్లని నూడిల్స్ అని సర్వం కోడిగుడ్లు అని అవన్నీ అంత మాంస మాంసాహారం నిషేధం కాదు కానీ అమ్మా మన శాస్త్రం ప్రకారం విచ్చలు విడితనం లేదు కావాలంటే మీ పూర్వీకులు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటాడు ఇంటికి కొత్తలుడు వస్తే ఏదన్నా ఒక కోడి లాంటిదాన్ని దేని చేసి పెట్టేవాళ్ళు ఏదైనా పండగ వస్తే చేసి పెట్టేవాళ్ళు కానీ ఇట్లా వారం వారం అసలు ఆదివారం తినడం అసలు లేదు మనకి ఆదివారం కల్చర్ అనేది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వచ్చింది మన కల్చర్ ఆదివారం కలిసి అసలు మనకు లేదు మన ఇంటికి ఏదైనా పండగ అయితే లేదా మన ఇంటికి ఏదైనా బంధువులు వస్తే అప్పుడు మాత్రం మాంసాహారం ఉండేది మన దొడ్లో చిక్కుడుకాయ ఉండేది వంకాయ ఉండేది బెండకాయ ఉండేది బీరకాయ ఉండేది అన్ని ఉండేవి వాళ్ళు వచ్చారు గనక ఇంట్లో అది కూడా ఇంట్లో పెరిగిన దాన్నే పెట్టేవాళ్ళు ఇంట్లో పెరిగిన కోడినే వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు ఇప్పుడు అంతా హైటెక్ యుగం హైటెక్ ఫుడ్లు మరీ దారుణం ఏంటన్నా పది సంవత్సరాల పాప పెద్ద మనిషి అవుతుంది దేని వలన ఈ బాయిలర్ కోడ వలన బాయిలర్ చికెన్ వలన అదే పెట్టు కాదుగా ఈ పిల్లలు కూడా అవే తింటారు అవే కావాలి పలావులు బిర్యానీ కనుకమ్మ మాంసాహారం నిషేధం కాదు అలా అని విచ్చల విడితనం లేదు అలా అని విచ్చల లేదు ఖచ్చితంగా ఉగాది ఉన్నది ఉదయాన్ని పంచాంగం చూసుకొని వచ్చి సాయంత్రం పొలంలో పొలం మొదలు పెట్టుకుని వచ్చి అదే రోజు సాయంత్రం జంతుబలు చేసుకుంటారు గ్రామ దేవతలు జంతుబలు చేసుకుంటారు పల్లెటూరులో ఉన్నది ఉగాది రోజు చేస్తారు మా వంశపారం మా కులదేవత అంకమ్మ తల్లి ఆ ఉగాది రోజు ఖచ్చితంగా బలి ఉంటుంది మాకు ఐదారు తరాల పై నుంచి ఉన్నది మా అమ్మవారు సొంతంగా మా నాన్నగారు ఉమ్మడిగా ఉన్న దేవస్థానాన్ని తీసేసి మా కోసం విడిగా దేవస్థానం నిర్మాణం చేశారు నేను ఒక పీఠాధిపతి అయిన తర్వాత నేను నేనే ఆపలేకపోయాను ఉగాది బలిని మా అమ్మగారు మా నాన్నగారు ఆ మాట తీసుకున్నారు మనకి నాకు మా నాన్నగారి జ్ఞాపకం వచ్చినప్పుడు ఐదారు తరాలు ఇప్పుడు మీరు ఏడు ఎనిమిది తరాలుగా మనకు అమ్మవారు ఉన్నది నాన్న నువ్వు ఇలా పీఠాధిపతి అయ్యావు అయినంత మాత్రాన నువ్వు మన వంశం పరంగా వస్తున్న ఆచారాన్ని ఆపు చేస్తే ఒప్పుకోను మిగతా మూడు వందల అరవై రోజులు నీవి అరవై ఐదు రోజులు నీవి ఉగాది మాత్రం అమ్మవారిది ఆ రోజు అమ్మవారికి వదిలేయాలి నువ్వు ఆ రోజు అమ్మవారి జాతర జరగాల్సిందని చెప్పి నాన్నగారు మా నాన్నగారు నాగారు మాట తీసుకున్నారు ఎన్ని తరాల నుంచి వస్తుంది ఇలాంటి వాటిని అడ్డగోలు ప్రసంగాలు చేసి ఆపటం వల్లే ఇవన్నీ ఇబ్బందులు వస్తున్నాయి సరే ఆఫ్ చేయనా ఏ మాంసాహారం వద్దు తోటకూర కట్ట కోసం కొట్టుకుంటారు కొత్తిమీర కట్ట కోసం కొట్టుకుంటారు అవునా కేజీ టమాటాలు యాభై రూపాయలు అయితేనే వాళ్ళు లేదు ఇప్పుడు నాకు థర్టీ పర్సెంట్ ఉన్నారమ్మా మొత్తం మీద ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉన్నారు వెజిటేబుల్స్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యారనుకున్నాం ఓకేనా నువ్వు ఇంటర్వ్యూ ఆఫ్ చేసి తోటకూర ఎక్కడ అమ్ముతున్నారో ఎత్తుకోవాల్సి వస్తుంది అంతే ఇంకా నీకు దొరకదు మాటలు చెప్పడం వేరు నాన్న మనం వాస్తవికత జీవితంలో జీవిద్దాం అంతే మనం వాస్తవంగా జీవిద్దాం నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే మాంసాహారం నిషేధం కాదు కానీ విచ్చలు విడతనం లేదు మీకు తెలియపోతే ఈ కులవర్ణ తంత్రాన్ని ఒకసారి చూడండి దాంట్లో ప్రత్యేకించి ఒక పశువును బలిచ్చే ముందు ఏ మంత్రం చదవాలో కూడా మంత్రం కూడా ఉన్నది ఆ మంత్రం అనేది నువ్వు పక్క బయట ప్రపంచంలో తీసుకొచ్చి పది మందికి నేర్పితే మన వాళ్ళు ఇంకో చోటుకి వెళ్ళి అలాగే మాంసం తినాల్సిన అవసరం ఉండదు ఉండదు చెప్పం వాడిని చేయనీయం ఇప్పుడు వాడు బ్రతుకుంటే ప్రజలు వద్దు అంటాం నువ్వేం ఎలా ఎలా నడవాలో నువ్వు నేర్పవు సంక్రాంతి తర్వాత ఈ మంత్రాన్ని నేర్పుతా అనుకుంటున్నాను ఈ మాంసాహారం జంతు బలి మంత్రాన్ని బాబు అలా మంత్రం ముస్లింస్ కాదు హిందువులకు కూడా ఉన్నది బలి మంత్రం అని చెప్పి ఒక మందికి నేర్పితే పది మంది వెళ్ళి ఇంకో పది మందికి నేర్పుతారు మరి ఇప్పుడు పనిలో పని చెప్పేస్తే గురువు గారు అనుమతి లేదు ఒకవేళ మీరు గురువు గారు అనుమతున్న ఇలా వీడియో రూపంలో అందరికి చెప్పొచ్చు అవకాశం అది ఖచ్చితంగా చెప్పాలి ఇప్పుడు కటిక వాళ్ళు మన హిందూ ధర్మంలో కటిక తగ్గతున్నది అవునండి వాళ్ళే మాంసాహారం చేస్తారు చేస్తారు వాళ్ళు గాని రజకులు గాని చేయొచ్చు అసలు వాళ్ళిద్దరికి తప్పు లేదు రజిక వర్ణానికి కానీ కటిక వర్ణానికి కానీ తప్పు లేదు అసలు ఆ వర్ణం వాళ్ళు లేరు ఇప్పుడు ఏమైపోయారంటారు వర్ణాలన్నీ మాయమైపోయినాయమ్మా మనమే మాయం చేసుకుంటున్నాం నువ్వు వెళ్ళి ఎక్కడో తెచ్చుకుంటున్నావు వీడి కొట్లో వీడికి వారే పిల్లలు ఉంటాడు కదా వీడు వాడికి కూలికి వెళ్తున్నాడు మన ధర్మాన్ని ముందు మన ధర్మాన్ని మనం బతికించే ప్రయత్నం చేయాలి అవును ఈ తిండి మీద బట్టల మీద పక్కన పెట్టు మన ధర్మంలో ఎవడన్నా వెనకబడిపోతున్నాడంటే వర్ణం వాళ్ళు ఎందుకు మీద దృష్టి పెట్టండి దేవాలయ మాన్యాలు మొత్తం అమ్ముకున్నారు ఇవాళ వచ్చి సేవ చేయమంటే ఎవడో ఎలా చేస్తాడు ఇప్పుడు మా నాన్నగారు అమ్ముకున్నారమ్మా మా దేవాలయం భూమి ఉందనుకుందాం మా ఆయన్ని అవనాలు కదా మా నాన్నగారు అమ్ముకున్నారు నన్ను వచ్చి దేవాలయాన్ని సేకరించే ఎందుకు చేస్తాను నాకు హక్కు లేనప్పుడు బాధ్యత లేదు కదా నేను నా హక్కును కోల్పోయాను నాకున్న దేవాలయం సంబంధించిన ఆస్యమైన హక్కు నేను కోల్పోయినప్పుడు నాకు దేవాలయం బాధ్యత ఎందుకు ఇది రాజకీయ కోణంలో జరిగిన కుట్రమా రేపు హైందరూ శంకారంలో అదే చేస్తున్నాం ఖచ్చితంగా మన దేవాలయ ఆస్తులను మనం తిరిగి వస్తే మళ్ళీ మన దేవాలయాన్ని కలకలా లక్ష ఎకరాల పైన ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్ష ఎకరాల పైన అన్యాక్రాంతం అయిపోయింది మన దేవాలయ లెక్క ప్రకారం లక్ష నలభై వేలు చెల్లరమ్మా లక్ష నలభై వేలు ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయింది అది తల్లి ఓకే అయితే ఇప్పుడు భగవంతుడు ఒక్కరే అంటారు కదా అవును కానీ శివుడిగా కృష్ణుడిగా రాముడిగా రకరకాలుగా రకరకాల రూపాలతో రకరకాల పేర్లతో ఆరాధిస్తూ ఉంటాం ఎవరికి నచ్చిన రూపంలో వాళ్ళు ఎందుకు భగవంతుడు అయినప్పుడు ఇన్ని రూపాల్లో ఎందుకు ఈ ప్రశ్న ప్రశ్న అవసరం ఏముంది నా చిన్న నేను యోగి స్వామీజీని మా నాన్నగారికి నేను చిన్న ఐదో సంతానం చిన్న కొడుకుని మా అన్నయ్యకి నేను తమ్ముడిని ముగ్గురక్కయ్యలకి తమ్ముడిని మా అన్నయ్య గారి పిల్లలకి నేను బాబాయిని ఓకేనా నా భార్యకి నేను భర్తని మా అత్తయ్య గారికి నేను అల్లుడిని నా మీద చెబుతాను ఇంకోటి నా పిల్లలకి నేను తండ్రిని ఇప్పుడు మా అక్కయ్య గారి పిల్లలకి నేను మేనమావని నాలో ఎంతమంది కనిపించారు నీకు ఎన్ని పేర్లు కనిపించాయి ఒక సామాన్య నాకే ఇన్ని బంధాలు ఇన్ని భగవంతుడు ఉంటే తప్పేంటి మరి భగవంతుడు ఒక్కడే అని చెప్పడం ఎందుకు నేను ఒక్కనేగా మీ పక్కన ఉన్న వాళ్ళందరికి మీరు ఒక వరసతో అలా ఒక బంధం ముడిపడి ఉంది అవును అంతేగాని ఇప్పుడు భగవంతుడు కూడా అంతే ఇప్పుడు నేను చూసే కోణంలో నాకు శివుడు నువ్వు చూసే కోణంలో నీకు ఇష్ణుమూర్తి ఓకేనా ఇంకోళ్ళు చూసే కోణంలో లక్ష్మీదేవి ఇప్పుడు కాళికాదేవి ఎన్ని ఉన్నాయి పార్వతి ఏదైనా పార్వతి నుంచి వచ్చిన అంశే ఓకేనా పార్వతిదేవి ఒక్కరే సుమ్ముని సుమ్ము సంపాల్సినప్పుడు దుర్గగా వచ్చింది రక్తబీజం సంపాల్సినప్పుడు కాళిగా వచ్చింది ఏమా పరివారాన్ని కాపాడగా వచ్చినప్పుడు వారాహిగా వచ్చింది శాంతమూర్తిగా ఉన్నప్పుడు లలితగా వచ్చింది సందర్భాన్ని బట్టి భగవంతుడు తన రూపాన్ని వ్యక్తపరిచాడు అప్పుడు ఇక్కడ కరెంట్ ఒకటే బయట నుంచి వచ్చిన కరెంట్ ఒకటే వెలుతురు కావాలన్నప్పుడు లైట్లోకి వెళ్ళింది ఏసీ కావాలి స్థలదనం కావాలప్పుడు ఏసీలోకి వెళ్ళింది అంటే ఏసీలోంచి కరెంటు ఈ విధంగా వ్యక్తపడుతుంది అంటే మనం ఏ విధంగా కావాలనుకుంటే భగవంతుడు ఆ రూపంలో దర్శనమిస్తున్నాడు అదే మన ధర్మం యొక్క గొప్పతనం నేను ఈ పేరుతోనే ఉంటాను నన్ను ఇలాగే ఆదరించాలి నన్ను ఇలాగే కొలవాలి ఈ పేరుతో కొలవకపోతే మిమ్మల్ని చంపేస్తాను అది ఈ పేరుతో కొలవాలని చంపేయండి అని మన ధర్మంలో ఎక్కడా లేదు నువ్వు మొక్కలో చూసినా రాయిలో చూసినా రత్నంలో చూసిన శిలపై చూసినా నువ్వు ఏ దృష్టితో చూస్తావో నిన్ను ఆ దృష్టితోనే అనుగ్రహిస్తానని చెప్పాడు స్వామివారు భగవద్గీతలో శ్రీకృష్ణ వారు నువ్వు ఏ ఏ దృక్పథంతో ఏ ఏ విధంగా నువ్వు దర్శించుకుంటావో నిన్ను ఆయా విధంగానే నిన్ను అను అనుసరిస్తాను అనుగ్రహిస్తాను అన్నాడు ఇక్కడ విషయం ఇంకోటి అనుగ్రహించడం కాదు అనుసరిస్తాను అంటే నిన్ను నేను ఫాలో అవుతాను నిన్ను అనుగ్రహిస్తాను నిన్ను సర్ ఎల్లవేళలా ఎప్పుడు కూడా నామస్మరణను ఏ రూపంలో కొలిచినా నిన్ను నేను కాపాడుతూ ఉంటాను ఆఖరిగా నీకు ముక్తినిస్తాను అని చెప్పాడు కనుక ఇక్కడ కరెంట్ ఒకటే నువ్వు మిక్సీ జరగాలి ఉపయోగించే విధానాలు వేరు ఇప్పుడు శ్మశానకాలి త్రైలింగేశ్వరుడు అమ్మవారి సాధన చేసి గొప్ప యోగిగా మాలాంటి ఆదర్శంగా మిగిలిపోయాడు అదే శ్మశానకాన్ని అలా సాధన చేసి కొంతమంది క్షుద్ర ప్రయోగాలు చేసి జనాన్ని చంపేస్తున్నారు ఉపయోగించే విధానం ఒకటే ఏమ్మా ఉపయోగించే విధానం తెలుసుకోవాలి సాధన ఒకటే ఉపయోగించే విధానం వేరు భగవంతుడు ఒకటే మనం వ్యక్తం మనం తీసుకున్న రూపం వేరు ఖాళీని అందరూ తట్టుకోలేరు భయపడతారు కనుక ఆమెను పార్వతిగా ఆరాధిస్తారు పార్వతి కూడా అమ్మో కొంచెం శక్తివంతంగా ఉంటుంది మా వాళ్ళు కానీ లలితగా ఆరాధిస్తారు కొంతమంది కామాయక్కి వెళ్తారు అమ్మవారి అదొక రూపం ఆలోచిస్తారు కామాయక్లో కూడా ఎటువంటి తప్పుల్లో వీళ్ళు చెప్పి అనువసర ప్రచారాలు తప్ప వాస్తవంగా వెళ్ళినప్పుడు దాని గురించి ఒకసారి చెప్తాను ఓకేనమ్మా అలా ఉంటుంది ఇలా ఉంటుంది అవి పెడతారు ఈ పెడతారు ఏమి పెట్టరు అంతా వైదికమే ఎంత వైదికమే ఇప్పుడు ఈ కౌలాచారంలో చేయాలనుకున్న చేసుకుంటారు తప్పు లేదు అసలు మన ధర్మాన్ని కాపాడింది కౌలాచారమే నీకు ఆ విషయం తెలుసా ముస్లింస్ పరిపాలనలో మన దేవాలయాలని బంధించేసినప్పుడు చేసినప్పుడు మీకు దేవుడే లేకపోతే మీరు పూజలు ఎక్కడ చేస్తారని చెప్పి అప్పుడులో నవాబులు మనల్ని హింస పెట్టినప్పుడు చెట్టు కింద రాయబెట్టి ఆమెనే ముత్యాలన్నారు ఓకేనా చెట్టు పసుపు రాసి మహాలక్ష్మి అమ్మవారు అన్నారు రావు చెట్టు పసుపు రాసి నారాయణ అన్నారు ఇంకా గుళ్ళోకి ఎవరు బోలా మరి ఇప్పుడు ఏ ఆచారం కాపాడింది మన ధర్మాన్ని చెప్నా గుళ్ళో కొబ్బరికాయ కొట్లా గురు బయటకు వచ్చి ఆపుసైడ్ కింద ముత్యాల మంచి విగ్రహం పెట్టి కోడిని కోశారు పంజిని కోశారు కోణి కోస్తే వస్తున్నారు ముస్లింస్ వచ్చి ఎవడా కోడిని కోసింది వాడిని చంపేస్తాం వరిదేస్తా ఉన్నారు పందిని కోశారు పందిని కోస్తే ముస్లింస్ అరుగా పందిని కోసే ఆచారం అక్కడ వచ్చింది వీళ్ళ దెబ్బకి అంతకుముందు వారాహ అవుతారు మన పంజని కోసేవాడు కాదు ఈ తొగ్లకల పరిపాలన వచ్చిన తర్వాత ముస్లిం పరిపాలన వచ్చిన తర్వాత వాళ్ళు మన మీద దాడి చేస్తున్నారు ఆ రాయి రాయిబెట్టుకో పంజని కొండి రాన్నారు ఇవాళ దేవాలయంలో రారు ఎదురు గ్రామ దేవతను పెట్టుకొని పంజర్ ఇచ్చేవాళ్ళు దాన్ని చండా ప్రయోగం అంటారు ఏమి తెలియకుండానే మన పూర్వీకులు చండా ప్రయోగం చేసి ముస్లింస్ మరి ఏది కాపాడింది నువ్వు ఇంట్లో కూర్చొని మాంసం తేనొద్దు బయటని ఎవరు దాడి చేయొద్దు చేతులు కట్టుకున్న మన నీ ప్రవచనం కాపాడిందా అప్పుడులో మన పూర్వీకులు తెగింపు చేసేసిన బల్లు కాపాడయా మన ధర్మాన్ని ఏమా ఇప్పుడు కూడా కాశీ దగ్గర దేవాలయం కాక కొట్టుకుంటున్నాం అవునా అలాంటి రాజమండ్రిలో ఒక దేవాలయం మీద మసీద్ కట్టారు కట్టుకున్నారు వాళ్ళ ఆధిపత్యం ఉంది వాళ్ళు కట్టుకున్నారు దాన్ని మనం ఏం అనడానికి ఏం లేదు ఇవన్నీ పక్కన పెడితే ఆరు నాలుగు నెలల క్రితం తమిళనాడులో ఒక దేవాలయాన్ని మసీద్ ఇచ్చారు ఆ విషయం మీకు ఎంతమంది తెలుసు దేవాలయం పాడుబడిపోయిందని చెప్పి దాన్ని బాగు చేయించి మన కర్నా తమిళనాడు ప్రభుత్వం మసీదు కింద ఇచ్చేసింది మాటలు చెప్పడం వేరు రా తల్లి ఆచరణలోకి వెళ్ళిన తర్వాత అది వేరుగా ఉంటుంది ఓకే ఈ బలి అనే ప్రాసెస్ వచ్చింది అక్కడ ఈ మధ్య లవ్ జీహాదాల గురించి కొత్తగా స్లో గమనించిందా హిందువులు అందరూ కూడా పంది మాంసం తినండి అని డైరెక్ట్ గా చెప్తున్నారు మన హిందూ ధర్మరక్ష సమితి పెద్దలు రెండు మూడు మీటింగ్లో నేను స్వయంగా విన్నాను మీకు వీడియోల్లో ఉంటాయి చూసుకోండి పబ్లిక్ చెప్పినవి ఇవన్నీ ఈ లవ్జీహాదం తట్టుకోవాలంటే ఆడపిల్లలకి పంచమావసం కింద అలవాటు చేయండి అని చెబుతున్నారు వీళ్ళు ఇప్పుడు అలవాటు చేసింది ఏంటి మన పూర్వీకులు ఎప్పుడో చేశారు దేవాలయాలు కాపాడుకోవడానికి పొందలు కోసారు పొందలను బలిచ్చారు ప్రతి దానికి బలమైన కారణం ఉందమ్మా మాటలు వేరు వాస్తవికతలోకి వెళ్దాం ఓకేనా కాషాయం బట్టలు పట్టుకున్న ప్రతి ఒక్కరు సాధకుడు సాధకుడు కాదు స్వామీజీ కాదు సాధన చేయాలి దాన్ని సాధనాపరమైన లోతుపాతులు తెలుసుకోవాలి అనుష్ఠానంలో బలం పెంచుకోవాలి అప్పుడే కదా అప్పుడు స్వామి చెయ్యేది నీ దగ్గర వస్తే పది మంది సమస్యలు తీర్చగలిగేది అదేవిధంగా ఒక మాట చెప్పేటప్పుడు కూడా దాని పూర్వపర విశేషాలను పూర్తిగా తెలుసుకోవాలి అసలు ఈ అనే ప్రాసెస్ ఎందుకు వచ్చింది అన్ని పక్కన పెట్టు అసలు పందులు ఎందుకు బలిస్తున్నారు దేవుళ్ళకి దీని చెప్పు అమ్మా ఎందుకు బలిస్తున్నారు ఈ ముస్లిం దండయాత్రలను తట్టుకోవడం కోసం చేశారు చాలా దేవాలయాల పర్యటనకు వచ్చినప్పుడు పందులను కోసి రోడ్డు అడ్డంగా పడేసి మనవాళ్ళు దేవాలయాలను కాపాడుకున్నారు దండయాత్ర సమయంలో ఇప్పుడు చెప్పు బలి అవసరం ఉన్నదా లేదా మీరు చెప్పండి చెప్పుడ బంగారం చెప్పాను అడిగావు కదా వింటే అప్పుడు అది రైటే అనిపిస్తుంది విధానం వాస్తవాన్ని ఆలోచించు విధానాలు రైటు రాంగ్ మనకు వద్దు మనం విశ్లేషణ చేయొద్దు మనం వాస్తవం మాట్లాడుకుందాం మనం ఎత్తులో కూర్చోవాలంటే కుర్జీ అవసరం అవును ఇంతకంటే తక్కువ కూర్చోాలంటే పేట అవసరం ఏమీ లేకపోతే కింద కూర్చుంటాం మనం ఈ హైట్లో కూర్చున్నాం అంటే మన కింద ఏదో వస్తువు ఉందనే కదా అర్థం అంతే ఏమీ లేకుండా మనం ఇంత హైట్లో ఎలా కూర్చున్నాం అలాగే ఏమీ లేకుండా మన పూర్వీకులు ఒక విధానాన్ని ఎందుకు ప్రవేశపెడతారు కరెక్ట్ అంత పిచ్చు వాళ్ళ పూర్వీకులు వాళ్ళు వేల సంవత్సరాలు కట్టిన దేవాలయాలే ఇవాడిని అట్ రిపేర్ చేయడానికి కూడా చాలా కావట్లేదు మన చాలా మందికి మన పూ గిలిపించేవాళ్ళ కనుక ఇప్పుడు నువ్వు మాంసాహారం ప్రస్తావన తెచ్చావు కనుకమ్మా నీకు ఇంత చెప్పవలసి వచ్చింది ఎందుకంటే వాస్తవంలో ఒక రండి అసలు వాస్తవం మాంసాహార లేకపోతే మన శాస్త్రంలో బలి మంత్రం ఎందుకున్నది చెప్పు ఏమ్మా జంతు బలి మంత్రం అని క్లియర్ గా ఎందుకున్నది చెప్పు కనుక కొంతమంది అలా చెప్పుకుంటూ బ్రతికిపోతుంటారు వదిలేయటమే మాట్లాడినప్పుడు తెలుసుకునే అంతే మనం మొదటిసారి మీరు ఇంటర్వ్యూ ఇచ్చారని చెప్పి విన్నాను అది కూడా మా ఛానల్లోనే ఫస్ట్ ఇంటర్వ్యూ నేను చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది మన ప్రేక్షకుల కోసం ఏదైనా ఒక మంచి విషయాన్ని అది మన సనాతన ధర్మం గురించే కావచ్చు ఏదైనా గొప్ప విషయం చెప్పాలి అని అంటే ఏం చెప్తారు మన సనాతన ధర్మంలో తల్లి ప్రతి విషయం కూడా గొప్ప విషయమే మన ఋషి సంప్రదాయం మహర్షి సంప్రదాయం మన సంప్రదాయాల ప్రతిదీ కూడా చాలా గొప్పది మీకు విషయం తెలుసా ఇతర దేశాల్లో ఆవు పిడకలని ఆన్లైన్లో పెట్టి అమ్ముకుంటున్నారు కొబ్బరి చెప్పల్ని అమ్ముకుంటున్నారు వేప పొలాలను అమ్ముకుంటున్నారు గంజిని అమ్ముకుంటున్నారు బియ్యం అన్నం కాసిన గంజిని అమ్ముకుంటున్నారు మన వాళ్ళు అవన్నీ మోటి అని చెప్పి ఎవడో తీసుకొచ్చిందని ఆ పిజ్జాలు బగ్గర్లు తిని క్యాన్సర్ పేషెంట్లు అవుతున్నారు ఇది గమనించాలి ఇప్పుడు రేపు ఐదో తారీఖున మన విజయవాడ దగ్గర హైందవ శంకారామం జరుగుతుంది హైందవ శంకారామం ముఖ్య ఉద్దేశం ఏంటి మన దేవాలయాలు మన హక్కు ఇప్పుడు మన దేవాలయాలు మన హక్కు లంకలో సీతమ్మ గారు కనుక రావణాసుడు చెరలో ఎలా అయితే ఉన్నదో అలా మన దేవాలయాలు రాజకీయ నాయకుల కబంధస్తాల్లో ఉన్నాయి వాళ్ళకి ఏటీఎం సెంటర్ లాగా మారిపోయాయి మన ధర్మం మనకి వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే మన దేవాలయాలు ఉండగా మన పిల్లలు క్రిస్టియన్ కాన్వెంట్ స్కూల్లో చదువుతున్నారు అది మన దౌర్భాగ్యం ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన కంట్రోల్లో ఉంటే తేలిగ్గా ఒక వంద నుంచి వే విద్యాలయాలు కట్టి మన పిల్లలకు మనం ఉచితంగా హై లెవెల్లో హై క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించవచ్చు తిరుమల కావచ్చు శ్రీకాళహస్తి కావచ్చు శ్రీశైలం కావచ్చు విజయవాడ కావచ్చు ఏమ్మ ఇలా ఎన్ని దేవాలయాలు కాణిపాకం కావచ్చు మన అన్నీ కూడాను కా మనకి కామదేనువులమ్మ మన దేవాలయాలు మన భక్తులు పిచ్చోళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వినరు హుండీల్లో కానుకలు వేయొద్దు నానా అని ఎన్నిసార్లు చెప్తాము వినరు మన దేవాలయాలు మొత్తం వాళ్ళకి ఏటీఎం సెంటర్లు అయ్యాయి